హలో అందరికీ, వారానికి సరిపడా ఆకుకూరలు కూరగాయలు నేను ఏమేమి తీసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. హెల్తీ లైఫ్ మెయింటైన్ చేయడం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా స్టైల్లో మీరు ట్రై చేయండి హెల్తీగా ఉండడానికి. ముందుగా నేను ఫస్ట్ తీసుకునేది పాలకూర. పాలకూర అనేది నాకు చాలా ఇష్టము. నెక్స్ట్ వచ్చేసి తోటకూర. తోటకూర పాలకూర నేను ఈ రెండు మాత్రం వీక్లీ వీక్లీలో డైలీ తీసుకుంటాను నేను. ఇక క్యారెట్, బీట్రూట్. క్యారెట్ బీట్రూట్ అనేది అంటే నాకు చాలా ఇష్టము. నేనైతే వీక్లీ టూ are three ఇది ఫోర్ టైమ్స్కి నాకు జ్యూస్ చేసుకోవడానికి అయితే వస్తుంది. నేను మా మమ్మీ చేసుకొని తాగుతాము. ఇక క్యాలీఫ్లవర్, ఇంకా క్యాలీఫ్లవర్ నెక్స్ట్ చిక్కుడుకాయలు. ఇక చిక్కుడుకాయలు కూడా ఇష్టమే నాకు. నేనైతే ఎక్కువ కూరగాయలు చేయడానికే ట్రై చేస్తాను. ఎందుకంటే మనం హెల్తీగా ఉంటేనే కదా మన ఇల్లు, మన హెల్తీ హెల్తీ లైఫ్కి మెయింటైన్ చేయడానికి ట్రై చేయాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి బెండకాయలు. బెండకాయలు ఇక అందరి ఇళ్ళల్లో ఉండేది టమాటో, పచ్చిమిర్చి నేను రెగ్యులర్గా తెచ్చుకుంటాను. పచ్చిమిర్చి అనేది పావు కేజీ, టమోటాలు అనేది కేజీ తీసుకున్నాను. ఇక మట్టికాయలు మట్టికాయలు కూడా పావు కేజీ. నైట్ టైం చేసుకోవడానికి నేను ఇష్టపడతాను. మట్టికాయ చపాతీ అనేది మేము తీసుకుంటాం. అంతే అండి, నా వారానికి సరిపడే కూరగాయలు అయితే ఇవే. ఇలా నేను కవర్లో స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఏది ఏ రోజు వాడుకుంటానో ఆ రోజు మాత్రమే తీసుకొని యూజ్ చేస్తాను. అంతే, వారానికి మారుస్తూ ఉంటాను అంతే.